ధరణిలో దొంగతనములో దొరతనములో భాగ్యవంతునకేదైన బాధ లేదు. పిన్నిధి పిన్నిధి అదృష్టమున అదృష్టమున నిరుపేదవాని కబ్బినను అది అది దొంగ సొమ్మనుట కబురంబా.
ఏది? ఓహో, నీ అదృష్టము చేతనే నీకు ఈ కాంత లభించినదా?
అవునయ్యా.
మరి నీ పేరు చెప్పరాదు.
మహాత్మా, నేను హరిశ్చంద్రుడను, ఈమె నా భార్య చంద్రమతి అయ్యా, చంద్రమతి.
ఏమోయి, ఆ విశ్వామిత్రునికి అప్పు పడుతునని అరిచితివి నీవేనయ్యా.
అవునయ్యా,
తపోధనుడైన ఆమునికి నీవెట్లయ్యా రుణపడితివి?
నా రాజ్య సర్వస్వము అన్మునికి ధారపోయినప్పుడు మొన్న తనకి యజ్ఞార్థమై ఇచ్చేదనన్న ధనము నేను ముందుగా నిరూపించుకొనక పోవుట వలన
ఇక్కడ తిన్నావు దెబ్బ వేధ. దీనికి పత్రములు గాని సాక్షులు గాని ఎవరైనా ఉన్నారా?
సత్యశీలమే పత్రము ఉభయ చిత్తములే సాక్ష్యములు మహాత్మా.
ఓ అమాయకుడా, పత్రములు సాక్షులు లేని అప్పుకు భయపడి నిక్షేపము లాంటి ఇల్లాలు నమ్ముకునిచున్నావా? ఆ ఉండుము, నాకు మంచి ఉపాయం లభించినది. నన్ను విశ్వామిత్రుని వద్దకు తీసుకుని పోయి నీకు అప్పు ఈ దశని కాదని రాయి గుర్తు వాదించదను. ఒకరొక పదుగురు సాక్షుల నుంచి అప్పు ఎగవేయటంలోను, దారిన పోయి వారు పైన లేని ఎప్పుడు తరంగొట్టులోను నాకు మించిన వారు ఈ కాశికాపురంలో లేరయ్యా. రావయ్యా, పెద్ద మనుషులు మీరయ్యానే చెప్పండి.
హరిశ్చంద్ర, నీకిప్పుడు పెద్దల సహాయ సంపత్తు కూడా లభించినది. జాగు చెయ్యక మారు మాటాడక రండి పోదు.
అయ్యలారా, మీరిరువురు మహాబ్రహ్మణుడే ఓరకుండుడయ్యా.
కాదన్న వారెవరు?
కాదని వారెవరు?
నాకు ఎవ్వరి సహాయము అక్కరలేదు, నా సత్యమే నన్ను రక్షింపవలయను. కానీ ఇటులెంతైనా ఇటులెంతైనా ధనంబు వచ్చిన రాని గాధిరా చూతిన కటు కష్టంబులు తెచ్చనేనియు తేని దివ్య భోగంబులన్నిటి నాకా జడదారి ఇచ్చిన ఈలి నే సత్యము తప్ప
అది ఎంతవరకు?
ఇటు సూర్యుడటు తోసనేనియో వినోడి మీరు ముమ్మాటికి. ఆ ఆ ఆ ఆ.